ఈనాటి కార్యక్రమానికి వచ్చిన ఓబీసీ సోదర సోదరులకు నమస్కారం. ఈనాడు దేశం మొత్తం నరేంద్ర మోడీ గారి కోసం ఎదురు చూస్తున్నారు. వారిని మరొక్కసారి ప్రధానమంత్రిని చేసినట్టుంటే భారతదేశ చరిత్ర ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా తలుచుకునే స్థితిలో మోడీ గారు ఉన్నారు. ఈనాడు మోడీ గారిని మనం మళ్ళొక్కసారి ఎందుకు గెలిపించుకోవాలి అనుకున్న దానికైతే ఒక్క విషయంలో నేను దాదాపు గత పది పదిహేను రోజుల నుంచి ఒక నాలుగైదు పార్లమెంటు నియోజకవర్గాలు తిరిగి వచ్చాను. అక్కడ కరడు కట్టిన కమ్యూనిస్టు నాయకులు లాంటి వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ అంటే మతతత్వ పార్టీ అని చెప్పి ముద్రలేసే నాయకులు లాంటి వాళ్ళు ఒక్కసారి మోడీకి ఓటేయాలి, ఆ ఒక్కరిని తప్పనిసరి మళ్ళీ గెలిపించుకోవాలని కోరుకుంటున్నారంటే మోడీ గారి గుర్తింపు ఏ దశలో ఉన్నదో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఎందుకన్నదానికి మీరు కూడా మోడీ గారికి ఓటు ఎందుకు వేయాలని చెప్పేటప్పుడు మీరు చెప్పాల్సిన ఆన్సర్ ఒకటే. ప్రపంచం మొత్తం కరోనా విషయంలో లక్షల మంది చనిపోతే తల్లి, తండ్రి, కొడుకు, పిల్లలు దానం చేయటానికి ధైర్యం చాలక చచ్చిన వాడిని దూరంగా ఉండి ఏడుస్తూ మొత్తుకుంటున్న టైంలో ఇండియాలోనే గర్వంగా మనం ప్రతి ఒక్కరికి చెప్పుకోవచ్చు. అదే అంశాన్ని వివిధ పార్టీల్లో ఉన్న వ్యక్తులు కూడా నరేంద్ర మోడీ గారు మళ్ళీ రావాలి అంటున్నారంటే ఆయా పార్టీలకు ప్రచారాలు చేసుకుంటూ కూడా ఒక్కసారి నరేంద్ర మోడీ గారికి ఓటేయాలని అంటున్నారంటే దానికి ఈ దేశ ప్రజలు ఎటువంటి కృతజ్ఞతతో ఉన్నారో నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
శ్రీధర్ లాడ్జ్ దగ్గర నుంచి ఫోన్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
అదే మనం బలపడాల్సింది. ఇక్కడికి వచ్చిన మీరు ఒక పది మందికి చెప్పగలిగి ఈ మాటని చేసుకోగలిగితే చాలా గొప్ప కార్యక్రమం చేసిన వాళ్ళ వైతం.
భోజనం అయిపోయి వీడియోలో ఉండు, నేను పెట్టానంటే
దానికి మనం బయటి వాళ్ళతో కాదు, ఇక్కడికి వచ్చిన మనము కూడా మన పిల్ల పాపలకి పక్క వాళ్ళకి ధైర్యంగా చెప్పొచ్చు అన్నదానికి ఒక్కటే ఊతం సరిపోద్దని చెప్పి మీకు తెలియజేస్తాను. అదే కాదు, ఇవాళ అంటే మనం సామాన్యులం, ఇండియా నుంచి కానీ ఈ రాష్ట్రంలో నుంచి కానీ విదేశాలలో చదువుకుంటున్న పిల్లలు మనోళ్ళు చాలా మంది ఎదిగారు. ఎప్పుడు ఏదో ఒకటి ఇద్దరు, కానీ ఇవాళ ఊళ్ళోనే పాతిక ముప్పై యాభై మంది వస్తున్నారు. కానీ వాళ్ళంతా అభద్రతా భావంతో తన పిల్లగాడు అక్కడ ఉన్నాడు, ఏమైందో ఏంటో అని చెప్పి మొన్నటి దాకా భయపడి వాళ్ళని పిల్లల్ని రోజు మందలించుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఆడ సస్తే శవాన్ని తీసుకొచ్చుకునే పరిస్థితులు కూడా గత గవర్నమెంట్ విషయంలో లేకపోయింది. కానీ మొన్నటి విషయంలోనికి వస్తే నరేంద్ర మోడీ గారు రెండు అగ్రరాజ్యాలు కసితోటి పోరాటం చేస్తూ వాళ్ళల్లో వాళ్ళు చంపుకుంటుంటే మన ఇండియన్స్ అక్కడ ఉన్నందుకు రెండు అగ్రరాజ్యాలను ఐదు గంటలు యుద్ధం ఆపు చేయించి ఇండియన్స్ మొత్తాన్ని తీసుకురాగలిగిందంటే అది ఒక్క నరేంద్ర మోడీకే సాధ్యమైంది. కనుక నేను సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ భారతీయ జనతా పార్టీయే ఈ దేశానికి తలమానిక, నరేంద్ర మోడీ గారే విశ్వగురు, ప్రపంచ దేశాలు కూడా నరేంద్ర మోడీ గారే ఉండాలని కోరుకుంటున్నాయంటే భారతీయులమైన మనం అందరం ఆ కరోనా టైంలో చేసిన ఆయన సేవకి కృతజ్ఞతగా మనమే కాకుండా మనతోటి ఉన్న ప్రతి మనిషిని బతిలాడి మనం వేడుకొని బీజేపీకి ఓటు వేయించాలి, గెలిపించాలి. ఈసారి నాలుగు వందల స్థానాలు మాత్రానికి ఎట్టి పరిస్థితుల్లో కైవసం చేసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం కోరుకుంటుంది. ఆ నాలుగు వందల స్థానాలలో ఖమ్మం కంపల్సరీ ఉండాలని చెప్పి మనమందరం మాట తీసుకొని మనతో పాటు మన పక్కోళ్ళతో ఒక్కొక్కరు ఒక పది ఓట్లు వేయించుకుంటానని చెప్పి మాట తీసుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం.